Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. ఇవాళ టేస్టీగా ఉండే halwa రెసిపీ ఒకటి చూపిస్తాను. ఇది గోధుమలతో చేసుకోవచ్చు, గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు.
కాదే ఈ రెసిపీలు. అది ఆ పళ్ళే ఉంది కదా దాంట్లో.
ఎందుకు కాదు? కాదు, నువ్వు అలా అంటే మీ ఫ్రెండ్స్ అందరూ ఏమైపోతారు?
అట్లయితే ఎలా, నేను ఎక్కడ చేయలేను.
ఆహా, నువ్వు అలా కాదు, నువ్వు ఫాస్ట్ ఫాస్ట్గా ఒక నిమిషంలో చేస్తా అంటే కాదు, నేను షూట్ చేసే వరకు నువ్వు ఉండాలి.
నువ్వు రెసిపీలు అంతా తీసుకొని కూర్చుంటే. అదిగో.
మరి ఇదిగో గిన్నె తీసావుగా, తీయి. దీంతో ఏం తీస్తావు ఇప్పుడు?
కాదు, పిండి ఎక్కడ ఉందో తీయాలి.
అందులో ఏం కలుపుతావు? ఇదిగో కడిగా తీసుకో. ఇది ఎక్కడ చూసావు మా రెసిపీ?
ఫోన్లో యూట్యూబ్లో చూసా. నేను ఇదివరకు అప్పుడు ఒకసారి చేశానే, గోధుమ పాలతో చేశాను.
గోధుమ పాలు.
అప్పుడు చేశాను, గుర్తులేదు, ఎప్పుడో చేశా. అందుకని సరే ఈసారి దీంతో ఎలా తయారు చేద్దాం చూద్దాం ఎలా ఉంటుందో.
ఒక గిన్నెలో గోధుమ పిండి తీసుకొని అదే గిన్నెలో వాటర్.
ఇది ముద్దలాగా వాటర్ అంటే పట్టినన్ని గిన్నె కోలేం కాదు,
ముద్ద చేస్తావా ఇప్పుడు?
ముద్దలాగా చేసి ముద్దలాగా కలిపి అక్కడ పెట్టేసి తర్వాత కొంచెంసేపు నాననివ్వాలి. ఒక అరగంట ఎంత నానితే బాగుంటుంది.
పెద్దమ్మ చెప్పినట్టు దీనికి మెజర్మెంట్స్ లాగా అవసరం లేదండి. ఒక గిన్నె ఏదైనా కొలతకు తీసుకుంటే చాలు. ఒక గిన్నెకి సరిపడా గోధుమ పిండి తీసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కొంచెం స్టిక్కీగా ఉన్నా పర్వాలేదు. ఏ గిన్నెతో అయితే మనం పిండి తీసుకున్నామో ఆ గిన్నెకి సరిపడా వాటర్ తీసుకొని ఈ చపాతీ ముద్ద మీద పోసుకోవాలి. అప్పుడు పిండి బాగా నానుతుంది. పిండి నానిన తర్వాత చేత్తోటి బాగా కలిపేస్తే గ్లూటెన్ సెపరేట్ అవుతుంది అనమాట. అది ఎట్లా చేయాలనేది చూపిస్తాను ఇప్పుడు.
ఇంకంతేనా? కాసేపు నానబెట్టాలా?
ఇది ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచేసేయాలి. నేను నానబెట్టాలా కాసేపు?
నానాలి ఒక అరగంట ఎంత నానితే అది మళ్ళీ ఇదంతా ఇట్లా పిసకాలి. పిసికితే ఇదంతా పాలు వస్తాయి.
ఇలా కలపాలా పిండి మొత్తాన్ని?
బాగా ఇదంతా పాలులాగా కలపాలి.
హాఫ్ అన్ అవర్ తర్వాత చపాతీ ముద్దని వాటర్లో ఇట్లా కలిపేసుకోవాలి. ఒక స్ట్రెయినర్ తీసుకొని పాలని ఫిల్టర్ చేసుకోవాలి. గ్లూటెన్ ఇంటాలరెన్స్ అనే వర్డ్ మనం వింటున్నాం కదా రీసెంట్గా. యాక్చువల్గా గూగుల్ అంటే మనకేంటో తెలియకముందు ఈ గ్లూటెన్ ఇంటాలరెన్స్ అంటే అసలు చాలా వరకు ఐడియా ఉండదు మనకి. బట్ గూగుల్ వచ్చాక చాలా తెలుస్తున్నాయి. సో ఇప్పుడు ఆ గ్లూటెన్ అంటే ఏంటో చూపిస్తాను. కొంతమందికి బ్రెడ్ తిన్నా లేకపోతే మైదా తిన్నా పడదు, పొట్టలో చుట్టుకుపోతుంది అని చెప్తారు కదా. సో అలా గమ్మీ సబ్స్టెన్స్ ఒకటి ఉంటుంది, దాన్ని వీట్ గ్లూటెన్ అంటారు. సో ఇదే అండి, ఇట్లా బాగా బంకగా నిజంగా బబుల్ గమ్ లాగే అనిపిస్తుంది. ఇది చాలా ఫన్ పార్ట్ అనమాట యాక్చువల్గా. అలా చేత్తో తీస్తూ ఉంటే నాకే ఏంటోగా అనిపించింది, అంటే డిఫరెంట్గా అనిపించింది అనమాట. నేను ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలే ఇది.
సో ఆ wheat gluten and wheat fibres అవన్నీ సెపరేట్ అవుతాయి కదా, దాన్ని మళ్ళీ ఒకసారి కొద్దిగా వాటర్ పోసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. గ్లూటెన్ సెపరేట్ అయిన తర్వాత ఇట్లా వస్తుందండి. చూసారు కదా, గమ్మీగా స్టిక్కీగా ఇట్లా వస్తుంది, సాగుతా. సో ఇదే అనమాట మనకి స్టమక్ అప్సెట్ చేస్తూ ఉంటుంది ఎవరికైతే ఈ గ్లూటెన్ అనేది పడదు. గ్లూటెన్ అంటే కొంతమందికి అలర్జీ ఉంటుంది. అలాంటి వారు gluten free breads, gluten free foods అవి తింటూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ రైస్, రాగులు, జొన్నలు అలాంటివి. వాటిల్లో ఈ గ్లూటెన్ అనేది ఉండదు. ఆ గ్లూటెన్ని డిస్కార్డ్ చేసేసి మిగతా పాలన్నీ కూడా యూజ్ చేసుకోవాలి. యాక్చువల్గా ఇది డబుల్ ఫిల్టర్ చేసాం కదా, ఇప్పుడు ఈ పాలను కూడా మనం ఫస్ట్ ఫిల్టర్ చేసుకున్న పాలలో కలిపేసుకోవాలన్నమాట. ఒకసారి ఫిల్టర్ చేసుకొని కలిపేసుకోవచ్చు. ఫిల్టర్ చేసుకున్న పాలని ఒక వెడల్పాటి గిన్నెలో తీసుకోవాలి. దాన్ని కొంచెంసేపు పక్కన ఉంచేసామనుకోండి, పైకి కొంచెం ఎక్స్ట్రా వాటర్ తేలుతాయి. డైరెక్ట్గా ఇలా కూడా Halwa చేయటం స్టార్ట్ చేసేయచ్చు, కాకపోతే కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది అనమాట. వాటర్ అన్నీ కూడా తేరుకుంటాయి కదా, అదంతా కూడా పక్కకి తీసేసుకోవాలి. అప్పుడు కొంచెం పాలు చిక్కగా ఉంటాయి. ఇక్కడ నుంచి Halwa కుకింగ్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. మందపాటి గిన్నె బాగా వెడల్పుగా ఉండేదైతే మనకి కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. కొంచెం డీప్గా ఉండేవి ఏంటంటే తిప్పటము అదంతా కూడా మనకి ఇబ్బందిగా అనిపిస్తుంది అండ్ త్వరగా కుక్ అవ్వదు కూడా. సో వెడల్పుగా ఉండేదైతే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు నేను యూజ్ చేసేది ఇత్తడి కళాయి. ఇది అసలు చాలా వరకు కూడా మాడదనమాట. ఇంకా మనం హై హీట్ పెట్టి చాలా ఎక్కువసేపు లైక్ కుక్ చేసామంటే అప్పుడు కొద్దిగా అడుగంటుతూ ఉంటుంది. సో మీరు ఏంటంటే థిక్గా ఉండేవి సెలెక్ట్ చేసుకోండి.
నెక్స్ట్ బెల్లం విషయానికి వచ్చేసరికి మాకు 3/4 కేజీ బెల్లం పట్టింది. అంటే ఒక అర కేజీ గడ్డ ఉంటుంది కదా, అండ్ ఇంకొక అర కేజీ గడ్డలో ఒక హాఫ్ తీసుకున్నాం. టోటల్లీ 750 గ్రామ్స్ వరకు బెల్లం పట్టింది. పిండి వచ్చేసరికి అప్రాక్సిమేట్లీ 250 గ్రామ్స్ పట్టింది. అంటే లైక్ మేము ప్రాపర్గా మెజర్ అయితే చేయలేదు, బట్ హాఫ్ కేజీ ప్యాకెట్ ఉంటుంది కదా, అందులో ఒక హాఫ్ కేజీ అదే సారీ హాఫ్ పోర్షన్ యూజ్ చేసాము. సో 250 గ్రామ్స్ అప్రాక్సిమేట్లీ పిండికి 3/4 కేజీ బెల్లము అండ్ పావు కేజీ నెయ్యి పట్టింది.
పావు కేజీ నెయ్యిని ఒకేసారి వేయవసరం లేదు, బ్యాచెస్గా ఒక 3-4 సార్లు అట్లా వేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసిన దగ్గర నుండి కూడా కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి, అస్సలు అడుగు మాడకూడదు. అడుగు మాడితే ఏం లేదు, ఆ బర్ంట్ స్మెల్ వస్తుంది అండ్ అట్లాగే అక్కడక్కడ మాడిపోయినవన్నీ కనిపిస్తూ ఉంటాయి కదా, చూడటానికి అంత బాగోదు. తర్వాత బెల్లం వేస్తాం కదా గడ్డలుగా కానీ లేకపోతే పౌడర్ లాగా చేసేసి వేసిన తర్వాత ఆ చక్కగా కరిగి ఒక మంచి టెక్స్చర్ ఫామ్ అవుతూ ఉంటుంది, బబుల్స్ వస్తూ ఉంటాయి. ఆ బబుల్స్ వచ్చి కొంచెం పచ్చిపోయింది అన్నప్పుడు స్లోగా నెయ్యి యాడ్ చేసుకుంటూ ఉండాలి బ్యాచెస్లో. Halwa ఉడికింది అని మనకు ఎలా తెలుస్తుందంటే ఇది బబుల్స్ వస్తూ ఉంటుంది, అదే టైంలో ప్యాన్ని విడిచిపెట్టేస్తుంది, అంటే సైడ్స్ అంతా కూడా స్టిక్ అవ్వకుండా చక్కగా ఆయిల్ అంతా సారీ నెయ్యి అంతా కూడా బయటకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. Halwa మామూలుగా ఫస్ట్ ఏంటి నెయ్యి వేయగానే పీల్చేసుకుంటుంది కదా, లాస్ట్కి వచ్చేసరికి నెయ్యిని వదిలేస్తుంది. ఇంకా అదే మనకి సైన్. ఇంకా ఏదైనా సరే అండి, కేసరి కానీ లైక్ బాదం Halwa చేసినా ఇదే అనమాట సైన్. మంచి కలర్ కూడా వస్తూ ఉంటుంది అనమాట. ఇందులో అయితే మేము పసుపు యాడ్ చేయలేదు, ఏ ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయలేదు, యాజ్ ఈస్గా అట్లా ఉంచేసాము. పావు కేజీ నెయ్యి పట్టింది అని చెప్పాను కదా, పెద్దమ్మ అంటుంది ఇంకొంచెం నెయ్యి యాడ్ చేస్తే కూడా బాగా షైనీగా ఇట్లా సాఫ్ట్గా పట్టుకుంటే జారిపోయేటట్టు వస్తుంది. అంటే లైక్ చల్లారిన తర్వాత కూడా అలాగే ఉంటుందంట అది. చల్లారిన తర్వాత ఏంటంటే కొద్దిగా గట్టిగా అనిపిస్తుంది, ఇంకొద్దిగా పలచగా కూడా మనం చేసుకోవచ్చు. అంటే లైక్ నెయ్యి బెల్లం అవన్నీ ఎక్కువ పడితే కొద్దిగా పలచగా కూడా వస్తుంది. ఇది లాస్ట్ స్టేజ్ అండి. చూసారు కదా ఎంత ఈజీగా తిరుగుతుందో, అంటే నెయ్యి మొత్తం బయటకు వచ్చేసి మనకి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ టైంలో కూడా కొంచెం పచ్చి అనేది ఉంటుంది. సో ఒక 5 minutes అట్లాగా సిమ్లో లేకపోతే హైలో అట్లాగా ఫ్లేమ్ అది అడ్జస్ట్ చేసుకుంటూ మనం కుక్ చేసామంటే అసలు పచ్చి అనేది ఇంకా రాదు. ఇది నిన్న షార్ట్ పోస్ట్ చేశా కదా, మన వ్యూయర్ చెప్తున్నారనమాట, దీన్ని Madugula halwa అంటారంట. అండ్ లేటర్ నేను యూట్యూబ్లో కూడా సెర్చ్ చేశాను, వాళ్ళు గోధుమలు చక్కగా నానబెట్టి పాలు ఎక్స్ట్రాక్ట్ చేశారు. మాకంత టైం లేదు అండ్ గోధుమలు అవన్నీ నానబెట్టాలి కదా, గోధుమలు కూడా ఇంట్లో లేవు. సో అందుకని మేము పిండితో చేస్తాము. ఇది బాగా చల్లారిన తర్వాతే బాక్స్లో పెట్టుకొని మూత పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. మేమైతే ఫ్రిడ్జ్లో పెట్టేసాము. చక్కగా ఒక 10-15 డేస్ ఈజీగా వస్తుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.